Hi friends, welcome back to our channel. ఈ స్కూటర్లో 5.3 లీటర్ ఇంధన ట్యాంక్ ఉంది. యాక్టివా 110 సీసీ మోడల్ లీటర్కు 45 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తుందని పరిగణనలోకి తీసుకుంటే ఈ స్కూటర్ ఫుల్ ట్యాంక్తో 238.5 కిలోమీటర్ల వరకు మైలేజ్ ఇస్తుంది. మీరు సమర్థవంతమైన స్కూటర్ కోసం చూస్తున్నట్లయితే మీరు Honda టూ వీలర్స్ ఇండియా నుండి ప్రసిద్ధ స్కూటర్ అయిన Honda యాక్టివాను ఇష్టపడొచ్చు. ఈ స్కూటర్ సంవత్సరాలుగా రోడ్లను మాత్రమే కాకుండా ప్రజల హృదయాలను కూడా శాసిస్తోంది. Honda Activa 6G combined braking system, tubeless tyres, telescopic front సస్పెన్షన్ను కలిగి ఉంది. ఈ స్కూటర్పై మీరు ఎంత ఖర్చు చేయాల్సి ఉంటుందో, లీటర్ ఇంధనంతో ఎన్ని కిలోమీటర్లు ప్రయాణించవచ్చో తెలుసుకుందాం. Honda Activa 110 mileage. Bike Dekho ప్రకారం ఈ ప్రసిద్ధ Honda స్కూటర్ లీటర్ ఇంధనానికి 59.5 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తుంది. అయితే సరైన నిర్వహణ, రైడింగ్ పరిస్థితులతో కొంతమంది వినియోగదారులు 40 నుండి 47 కిలోమీటర్ల మైలేజ్ను నివేదించారు. ఈ స్కూటర్లో 5.3 లీటర్ ఇంధన ట్యాంక్ ఉంది. యాక్టివా 110 సీసీ మోడల్ లీటర్కు 45 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తుందని పరిగణనలోకి తీసుకుంటే ఈ స్కూటర్ ఫుల్ ట్యాంక్తో 238.5 కిలోమీటర్ల వరకు మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీలో నేడు పెట్రోల్ ధరలు లీటర్కు 94.77. అందుకే యాక్టివా 5.3 లీటర్ ట్యాంకు నింపడానికి దాదాపు 502.28 ఖర్చు అవుతుంది. Honda Activa engine. మీరు Honda యాక్టివాను రెండు ఇంజిన్ ఎంపికల్లో కొనుగోలు చేయొచ్చు: 110 cc, 125 cc. Activa 110 cc model 109.51 cc air cooled single cylinder BS6 compliant ఇంజిన్ను కలిగి ఉంది. ఇది 7.99 PS శక్తిని, 9.05 NM టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. భారతదేశంలో Honda యాక్టివా 110 ధర, 110 సీసీ ఇంజిన్తో కూడిన Honda యాక్టివా ధర 75,182 నుండి ప్రారంభమవుతుంది. టాప్ స్పెక్ వేరియంట్ ధర 88,507. ఈ స్కూటర్ ఆన్ రోడ్ ధర నగరం నుండి నగరానికి మారుతుంది. ఈ ధరల శ్రేణిలో యాక్టివా TVS Jupiter, Suzuki access వంటి మోడళ్లతో పోటీ పడుతుంది.